నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక కమర్షియల్ అంటే రెండు రోడ్లు కార్నర్, మూడు రోడ్లు కార్నర్లు కలిగినటువంటి పూర్తి హైవే ఫేస్ మీద ఉన్నటువంటి మనకి పూర్తి కమర్షియల్ ప్లాట్లని, ఓపెన్ ల్యాండ్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మంచి సూపర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు, ఇది ఎవరు మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా ఈ యొక్క రెండు రోడ్ల కార్నర్లు, మూడు రోడ్ల కార్నర్ల పూర్తి హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి పూర్తి కమర్షియల్ ల్యాండ్స్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఎవరు దయచేసి మిస్ చేసుకోకుండా పూర్తిగా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు తెలియజేస్తాను. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. అలాగే మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడేటువంటి ఈ కమర్షియల్ ల్యాండ్ని వినియోగించుకోండి. ఇది మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి ఆనుకుని హైవే ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్ మనకి సేల్కి వచ్చినాయండి. ఇక్కడ మనకి నాలా కన్వర్షన్ చేసి గజాల్లో రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో హైవే ఫేసుతో ఉన్నటువంటి కమర్షియల్ బిట్లు సేల్కున్నాయి. ఇక్కడ మనకి నాలుగు వందల గజాలు, అలాగే ఐదు వందల గజాలు, తొమ్మిది వందల గజాలు, అలా మనకి మూడు వందల యాభై గజాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క బిట్లు మనకి రెండు రోడ్ల కార్నర్తో, అలాగే మూడు రోడ్ల కార్నర్తో, తొమ్మిది వందల గజాలు అయితే నాలుగు వైపుల రోడ్డుతో, నాలుగు రోడ్ల కార్నర్తో ఉన్నటువంటి ఈ యొక్క హైవే ఫేస్ పూర్తి రో హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ సైట్లని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డు అండి. ఆగిరిపల్లికి యువతల మనకి అడవినెక్కలం దగ్గరలో ఉన్నటువంటి గోపాలపురం ఎన్ఆర్ఐ కాలేజీ ఉండే ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ సేల్కి వచ్చినాయి. ఇక్కడ మనకి పూర్తిగా కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అంటే మనకి డే అండ్ నైట్ సర్వీస్ తిరిగే హైవే రోడ్డు ఫేస్ అండి ఇది. ఇక్కడ N R I college, pharmacy college, N R I engineering కాలేజీలు ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ పదహారు ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఉన్నాయండి ఈ రోడ్లో. మనకి ఇది ఈ యొక్క సైట్లు మూడు రోడ్లుగాను, అలాగే రెండు రోడ్లుగాను, అలాగే నాలుగు రోడ్లుగా నాలుగు వైపుల రోడ్డుతో కూడా సైట్లు ఉన్నాయండి మా దగ్గర. ఈ యొక్క సైట్లు కంపల్సరిగా మీరు విజిట్ చేయండి. మీ వ్యాపారాభివృద్ధి కోసం, మీ వ్యాపారాల కోసం వినియోగించుకోవడానికి మనకు అనేక రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ యొక్క హైవే ఫేస్తో ఉన్న ఈ కమర్షియల్ ల్యాండ్లు మనకు అపార్ట్మెంట్లకి, గోడౌన్స్కి, అలాగే హాస్పిటల్స్కి, మరియు మనకి హాస్టల్కి అంటే స్టూడెంట్స్ మెస్కి, హాస్టల్కి, అలాగే బంకులకి, అలాగే బ్యాంక్స్కి అన్నిటికీ ఉపయోగించుకునే విధంగా ఉన్నటువంటి ఈ కమర్షియల్ హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్స్కి నియర్ బై మనకు హౌసెస్ ఉంటాయండి దీనికి దగ్గరలో. అలాగే కరెంటు సౌకర్యం కూడా ఉంది, రోడ్డు సౌకర్యం ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాలుగా బాగున్నటువంటి ఈ యొక్క ఈ ల్యాండ్స్, కమర్షియల్ ల్యాండ్స్ నాలుగు వందల గజాలు, మూడు వందల యాభై గజాలు, ఐదు వందల గజాలు, తొమ్మిది వందల గజాలుగా అవైలబుల్గా ఉంది. ఇది మనకి విజయవాడ సిటీ నుండి ఇరవై కిలోమీటర్ల దూరం అండి. విజయవాడ రైల్వే స్టేషను, విజయవాడ బస్ స్టాండ్కి ఇరవై కిలోమీటర్ల దూరం వస్తుందండి. అలాగే రామవరప్పాడు రింగికి పదిహేను కిలోమీటర్లు వస్తుందండి. ఇక్కడ మనకి గన్నవరం ఎయిర్పోర్ట్కి పదిహేను కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్, కమర్షియల్ ల్యాండ్స్ మీకు వ్యాపారాలకు అనేక రకాలుగా ఉపయోగపడేటువంటి ల్యాండ్స్ అండి. ఇక్కడ N H five outer ring road రెండు కిలోమీటర్ల దూరంలో, అంటే మన ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్స్కి అవుటర్ రింగ్ రోడ్ రెండు కిలోమీటర్ల దూరంలోనే మార్కింగ్ జరిగిందండి. అలాగే పోలవరం మీద వచ్చినట్టు రెండు వందల ఫీటు అడుగు రోడ్డు, రెండు వందల ఫీట్స్ రోడ్డుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకు ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి N H five inner ring road Pedavadipalli Kaja tollgate road కూడా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలా అనేక రకాల హైవేలకు దగ్గరలో ఉండి, ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉండి, విజయవాడ రైల్వే స్టేషన్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి నాలా కన్వర్షన్ చేసి గజల్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి ఈ ల్యాండ్ హైవే ఫేస్ అండి. ఇది ఖచ్చితంగా తప్పనిసరిగా చూడండి, వినియోగించుకోండి. అలాగే ఇక్కడ గజం పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. మనకి రేటు స్మాల్ నెగోషియబుల్ ఉంటుందండి, మనం మాట్లాడుకోవచ్చు. మనకి ఒకప్పుడు అడవినెక్కలం రాజధానిగా అనౌన్స్ చేసినటువంటి ఏరియా అండి ఇది. అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ అనౌన్స్ చేసినటువంటి ఆగిరిపల్లి ఏరియా అండి ఇది. ఇక్కడ నూజివీడు మనకి ఆ అమరావతి కంటే ముందు నూజివీడులో రాజధాని అనౌన్స్ చేసినటువంటి ఏరియా అండి ఇది. కాబట్టి పూర్తి డెవలప్మెంట్ ఏరియా అండి. ఇక్కడ మనకి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు అయినటువంటి N D R F, S J R F, N I M D, AYUSH university, CPET engineering college, ఇలా అనేక రకాలైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా ఇక్కడ దీనికి దగ్గరలో ఉన్నాయండి. అలాగే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ డెవలప్మెంట్కి అనేక రకాలుగా ఉపయోగపడేటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా చాలా దగ్గరగా, చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ యొక్క ల్యాండ్ మీకు ఉపయోగపడే విధంగా మీకు ఒక రోడ్డు ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ మీ బడ్జెట్లో, అంటే మీకు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల గజాల్లో మీకు రోడ్డు కార్నర్ తోటి ఉన్నటువంటి బిట్లు సేల్కి వచ్చినాయి. గజం పన్నెండు వేల రూపాయలు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్స్ని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. Thank you అండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మీ వ్యాపార అభివృద్ధికి ఈ ల్యాండ్స్ ఉపయోగించుకోండి. Thank you అండి. Thank you very much.